జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము, అథర్వణ వేద మహావాక్యము, మాండోకోపనిషత్ సాక్షాత్కార వాక్యము, అయమాత్మ బ్రహ్మ అనే శృతి, 83వ పద్యము. వరబ్రహ్మ క్షత్రియ వైశ్యాది వర్ణముల్ నీకు నిన్నడు లేవు నిశ్చయముగా. నల బ్రహ్మచర్యాది ఆశ్రమ ధర్మముల్ నీకు నిన్నడు లేవు నిశ్చయముగా. స్వగత విజాతి స్వజాతి భేదంబులు నీకు నిన్నడు లేవు నిశ్చయముగా. కులనామ రూపవర్ణముల్ కులనామ రూపముల్ గోత్ర సూత్రంబులు నీకు నిన్నడు లేవు నిశ్చయముగా. భేదమోదంబులను వాద భేదములను నీకు నిన్నడు లేవయ్యా నిశ్చయముగా. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం 83వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. అన్నీ కూడా సమస్త వేదములు ఉపనిషత్తులన్నీ నీవే బ్రహ్మము, బ్రహ్మే నీవు అని తెలియజేశాయని, నీవు ఏది అంటనటువంటి వాడవు అనేటువంటి భావాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు ఈ మహావాక్య విచారణలో. శిష్య, వరబ్రహ్మ క్షత్రియ వైశ్యాది వర్ణముల్ నీకు నెన్నడు లేవు నిశ్చయముగా. ఈ చతుర్వర్ణములైనటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనబడేటువంటి ఈ వర్ణములు నీకు లేవు శిష్య. నీవు ఏది అంటనటువంటి వాడవు నాయన. నీవు ఆత్మస్వరూపుడవు, నీవే పరమాత్మవు, నీవే ప్రత్యేగాత్మవు, అన్నిటికీ ఆధారభూతమైనటువంటి వాడవు నీవు. సర్వ పిపీలకాది స్థావర జంగమంతయు కూడా వ్యాపించి ఉండబడేటువంటి వాడవు.
అన్నిటిలో ఏకరూపంగా ప్రకాశించేటువంటి వాడు. నీకు ఈ వర్ణములు లేవు. అంతేకాదు, అల బ్రహ్మచర్యాది ఆశ్రమ ధర్మముల్ నీకు ఎన్నడు లేవు నిశ్చయముగా. అలానే ఈ చతురాశ్రమ ధర్మములైనటువంటి ఈ బ్రహ్మచర్యము కానీ, గార్హస్యము కానీ, వానప్రస్థము కానీ, సన్యాసము కానీ, ఇవి నాలుగు నీకు లేవు. నీవే బ్రహ్మచర్యంలో గురుకులంలో ఉండి వేదాధ్యయనం చేసేటువంటి ఆ దీక్షాకాలంలో ఉండేటువంటి వాడవు నీవే. అన్నిటిలో నాలుగు ఆశ్రమాల్లో నీవే ఉన్నావు నాయన. అలానే శాస్త్రములు బోధించినటువంటి నిషిద్ధ కాలంలో భార్యతో కలవకుండా ఉండబడేటువంటి విధానం కూడా బ్రహ్మచర్యమే శిష్య. ఇక గార్హస్యం, గృహస్థాశ్రమం, పెద్దల నుండి తనకు సంక్రమించినటువంటి ఈ గృహం యొక్క యజమానిగా ఆ గృహ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ పుత్ర పౌత్రులతో వారి యొక్క యోగక్షేమాల కోసం పాటుపడుతూ ఆ గార్హస్థ్య ఆశ్రమాన్ని నిర్వర్తించేది కూడా నీవే శిష్య. ఇంకా వానప్రస్థ, అన్నిటినీ కావలసినవన్నీ కూడా సమకూర్చి తన వారైనటువంటి వారికి వనములలో స్వేచ్ఛగా ఏకాంతముగా నివసించేటువంటి వాడవు నీవే. ఇక సన్యాసాశ్రమం, సమస్తమైనటువంటి కామ్యకర్మలను విడిచిపెట్టేటువంటి వాడవు నీవే. ఇవేవి కూడా నిన్ను అంటటం లేదు శిష్య. అందుకే బ్రహ్మచర్యాది ఆశ్రమ ధర్మములు నీకు ఎన్నడు లేవు నిశ్చయముగా. ఇంకా నాయన స్వగత విజాతి స్వజాతి భేదంబుల్, స్వగత విజాతి స్వజాతి భేదంబులు నీకు నిన్నడు లేవు నిశ్చయముగా. ఈ స్వగతమైనటువంటి నీ మనోగత సంబంధమైనటువంటిది కానీ, అదేవిధంగా ఆత్మప్రాప్తికి సంబంధించినటువంటి విషయం కానీ, ఇక విజాతి అయినటువంటి భిన్న జాతులు నీవు కాకుండా వేరేగా ఏదైతే చూస్తూ ఉన్నావో అవన్నీ కూడా, ఇంకా స్వజాతి అయినటువంటి నీ జాతి కానీ, ఈ భేదములు నీకు లేవు నాయన. నీకు స్వగత భేదము లేదు, విజాతి భేదము లేదు, స్వజాతి భేదము లేదు శిష్య. ఇంకా కులనామ రూపముల్ గోత్ర సూత్రంబులు నీకు నిన్నడు లేవు నిశ్చయముగా. శిష్య, ఈ కులము లెక్కలేనన్ని కులములు, మళ్ళీ వాటికి ఉపకులములు, అవేవి నీకు లేవు. అలానే గోత్రాలు, అతి ముఖ్యమైనటువంటి 50 గోత్రాలు ఉన్నాయి. ఈ కాశ్యప, భరద్వాజ, హరిత, కౌండిన్య, కౌశిక, వశిష్ఠ, గౌతమ, చెప్పలేనంటి కులాలున్నాయి శిష్య. అలానే సూత్రాలు ఉన్నాయి. ఈ ఆపస్తంభీయము కానీ, అశ్వలాయనీయం కానీ, కాత్యాయచనీయం కానీ, అలానే బోధాయనీయం కానీ, వైకాసనీయం కానీ, ఇలాంటి ఈ సూత్రములు ఏవైతే ఉన్నావో ఈ సూత్రములు కూడా నీకు లేవు నాయన. ఇవేవి అంటవు నాయన నీకు. నీవు ఏది అంటనటువంటి నిర్మలుడు శిష్య అని తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఖేదమోదంబులును వాద భేదంబులును నీకు నిన్నడు లేవయా నిశ్చయముగా. దుఃఖము లేదు, ఆనందము లేదు, ఏమీ లేనటువంటి స్థితిలో ఉన్న ప్రత్యేగాత్మ ఆ పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అది భ్రాంతితో చెందినప్పుడు మాత్రమే ఇవన్నీ వస్తున్నాయి. ఖేదము కానీ, మోదము కానీ, వాదము కానీ, భేదము కానీ, ఇవి ఆదిలో ఏమీ లేవు, అంటుకుంటూ ఉన్నాయి, కలసే ఉంటున్నాయి. కలవక నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒక్కడనే అనేటువంటి ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనేటువంటి విధానంలోనూ అదే ఉన్నది. అది ద్వయముగా ఉండి ఏకంగానూ ఉన్నది, ఏకముగా ఉండి ద్వయంగానూ ఉన్నది శిష్య. ఈ విషయాన్ని చక్కగా గురుదయతో అందుకోవాలి నాయన. ఎందుకంటే తన పరిమితమైనటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ ప్రజ్ఞ ఈ బ్రహ్మ చైతన్యంతో ప్రజ్ఞతో అనుసంధానం చేసి ఆ పరిమిత తత్వాన్ని దాటి శాశ్వత స్థితిని పొందేందుకు ఉపయోగపడేటువంటిదే నాయన ఈ ఇప్పటి వరకు చెప్పినటువంటి బ్రహ్మ విద్య అంతా కూడా. ఇది పరిపూర్ణ బోధ కాదు నాయన, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాది వర్ణాలు కానీ, బ్రహ్మచర్యాది ఆశ్రమ ధర్మాలు కానీ, అలానే స్వజాతి విజాతి స్వగత భేదములు కానీ, ఈ నామరూప కుల గోత్రములు కానీ, అలానే ఖేదమోదములు కానీ, వాద భేదములు కానీ నీకు లేవు అని తెలియజేస్తూ ఉన్నారు. దీనినే మనకు పరశురామ లింగమూర్తి గారు సీతారామాంజనేయ సంవాదంలో అంటారు. ఓ సాధురూపుడమైనటువంటి ఆంజనేయ, ఘటగత నానా వికారముల్ తత్ప్రకాశక సూర్య నంటని చందమునను, తత్ప్రకాశక సూర్యునంటని చందమునను దేహేంద్రియ ప్రాణధీ మనోహంకార తద్ధర్మతతులు తద్భాసకుండు సాక్షి అయ్యొప్పారు సచ్చిదానందమా యాత్ముని బొరయ నయ్యాత్ముడగుచు వెలుగు పండితునకెవ్విధమున గల్గు. అలాంటి నీకు ఇవన్నీ ఎందుకు కలుగుతాయి అంటున్నారు సీతారామాంజనేయ సంవాదంలో. ఏమని? అయ్యాత్ముడగుచు వెలుగు పండితునకెవ్విధమున గల్గు వర్ణాశ్రమాచారాదులరసి చూడ కర్తగాడుగాన కరణ కార్యములను భోక్తగాడుగాన భోజ్య భోగములను లేవు సర్వమును గల్గదతనికి సర్వరూపుడగుట సాధువర్యా. ఏమీ అంటదు ఆంజనేయ అని తెలియజేస్తారు. తద్విధానంగానే ఆ సగుణ నిర్గుణ రూపమైనటువంటి ఆ బ్రహ్మానందమైనటువంటి ఏక ప్రకారము ఉండబడేటువంటి ఆ సాక్షీభూతుడైనటువంటి నీకు ఏది అంటదు శిష్య. నీవు ఏది అంటనటువంటి వాడవు నాయన. ఇదే మనకు ఉపనిషత్తులు వేదములు ఘోషించేటువంటి జ్ఞానరూపమైనటువంటి బ్రహ్మ విద్య అనబడేటువంటి జ్ఞాన బోధన ఆయన ఇది అని తెలియజేస్తూ ఉన్నారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.